బుట్టలో ఏదో ఒకటి రెండు చేపలు అయితే ఉన్నట్టుగా ఉన్నాయి. అవి గురక చేపలా లేకపోతే కొరమీన్ల వాలిగ చేపలు అనేది చూడాలి. ఏవో ఒకటి రెండు ఉంటాయి పిల్లలు. మాత్రం వాలిగ చేపలు, పూమేని చేపలు కూడా ఎక్కాయి. అది చూపిస్తాను మీకు. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి చూద్దాం. ఎక్కువగా గురక చేపలు పడ్డాయి. ఈ గురక చేపలను తినడానికి ఇది వాలిగ చేప అయితే పడింది. ఈ వాలిగ చేప తప్పించుకోవడానికి అసలు మరీ దారుణంగా ఆ బుట్టకి గుద్దుకొని గుద్దుకొని దీని మూతంతా పగలగొట్టుకుంది. దీని మూతి, దీని తలకాయ చూడు, నోరు చూడు ఎలా తెరిచిందో, కొండశిల తెరిచినట్టు తెరిచింది. మళ్ళీ ఇది మొత్తం మూడు వాలిగలు ఎక్కాయి. ఇంకో భూమిని ఎక్కిద్ది అనమాట. దీన్ని కట్టేసా, లేకపోతే ఇది అసలు తప్పించుకొని పోయింది. ఓరే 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 ఓరే, చాలా దారుణంగా ఉంటుంది ఇది. ఇది కూడా అసలు బుట్టల్లో పడి తప్పించుకొని పోవడానికి బుట్టకు గుద్దుకొని గుద్దుకొని దీని ముఖం అంతా చూడండి ఎలా దోక్కపోయిందో. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎప్పటిలాగానే మనం కృష్ణానదిలోకి అయితే వచ్చామన్నమాట. చూద్దాం, మనం లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. మధ్యలో చెట్లు ఎక్కువగా మదుగు, మనం ఎక్కువగా ఐరన్ బుట్టలు పెట్టేది ఎక్కువగా మదుగు, చెట్లు, కంప, చెత్త చెదారంలో కదా, అంటే లోతు తక్కువలో ఎక్కువగా ఈ చుట్టుపక్కల మొత్తం కోతులు ఎక్కువగా ఉన్నాయి, భయంకరంగా అరుస్తున్నాయి. ఓకే, మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్దాం. బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. ఒక్కోసారి వాలిగ చేపలు, కొరమేను చేపలు, పూమేన్లు ఇట్లా పడతా ఉంటాయి అనమాట. ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ పోదాం. ఒక్కొక్క బుట్టలో చేపలు పడతా ఉంటాయి, ఒక్కొక్క బుట్టలో చేపలు పడవు. చూద్దాం, వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే నేను నాకు పడిన చేపలు మొత్తం ఎలాంటి చేపలు, ఏమేమి చేపలు పడ్డాయి మొత్తం అయితే లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇకపోతే మనం అసలు ఈ ఐరన్ బుట్టలు ఎలా కట్టాలి, ఐరన్ బుట్టలు ఎలా కట్టాలి అనేది, అలాగే ఈ ఐరన్ బుట్టల్లోకి చేపలు ఎలా దూరుతున్నాయి, ఐరన్ బుట్టలోకి చేపలు ఎలా వెళ్తున్నాయి, వెళ్ళిన చేప తిరిగి ఎందుకు రావట్లేదు అనే వీడియో కూడా ఒకసారి చేస్తాను. అలాగే మనం ఏ మేత వేస్తున్నామో ఆ మేత ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియోలో చూపిస్తాను మీకు త్వరలో. ఓకే, మనం అయితే లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ మనమైతే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. కృష్ణానదిలో కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఓకే, మనం ఫస్ట్ బుట్ట దగ్గరకు అయితే వచ్చాము. చూడాలి ఈ బుట్టలో మనకి చేపలు ఉన్నాయో లేవో. నిన్నైతే ఈ బుట్ట చాలా లోతులో ఉంది, నీళ్లు తగ్గిపోవడంతో బుట్ట అయితే సగం బయటే పడ్డది. చూద్దాం, బుట్టలో ఏదో ఒకటి రెండు చేపలు అయితే ఉన్నట్టుగా ఉన్నాయి. అవి గురక చేపలా లేకపోతే కొరమీన్ల వాలిగ చేపలు అనేది చూడాలి.
ఏముంది దాంట్లో?
ఏవో ఒకటి రెండు ఉంటాయి పిల్లలు. ఈ దొరకలేనట్టుంది ఈ జాల్లో, ఈ కాలువ జాల్లో వచ్చేది ఎక్కువగా.
అవును కట్ట చల్లి
గుత్తిగాలానికి మూడు ఉంటాయి అబ్బాయి.
ఎంత పగల కొట్టుకుని అటే వస్తున్నా, ఇటు తిరిగి రావడం ఇటు అయిపోయిందిలే. బుట్టలు అయితే తీయటం అయిపోయింది అనమాట. కానీ ఈరోజు చేపలు పర్వాలేదు. కానీ ఈరోజు మనం చెప్పినట్టుగానే ఎక్కువగా బుట్టల్లో గురక చేపలు పడతా ఉంటాయి. ఆ గురక చేపలను తినటానికి వాలగ చేపలు, అలాగే కొరమేన్లు, జల్ల చేపలు, పూమేన్లు చేపలు అయితే ఎక్కుతూ ఉంటాయి. కానీ ఈరోజు మాత్రం వాలగ చేపలు, పూమేని చేపలు కూడా ఎక్కాయి. అది చూపిస్తాను మీకు. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బుట్టల్లో ఏమేమి చేపలు పడ్డాయి అనేది మీకు ఇప్పుడైతే చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది అనమాట.
ప్రస్తుతానికి చాలా ప్రశాంతంగా ఉంది. గాలి గీలి అట్లాంటిది ఏం లేదు ప్రస్తుతానికి. గాలి కాసేపు ఉంటే ఇంకా లేచిద్ది గాలి. గాలి లేవకముందే మనం బయలుదేరి ఒడ్డుకి వెళ్ళిపోవాలి. అయితే చూపిస్తాను మీకు ఏమేమి చేపలు పడ్డాయో. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు ఇదిగో ఇలా స్టాండ్ అయితే కట్టాను అనమాట. కెమెరా బిగిస్తాను. ఇదిగో చూద్దాం. ఎక్కువగా గురక చేపలు పడ్డాయి. ఈ గురక చేపలను తినడానికి ఇదిగో వాలిగ చేప అయితే పడింది. ఈ వాలిగ చేప తప్పించుకోవడానికి అసలు మరీ దారుణంగా ఆ బుట్టకి గుద్దుకొని గుద్దుకొని దీని మూతంతా పగలగొట్టుకుంది. దీని మూతి, దీని తలకాయ చూడు, నోరు చూడు ఎలా తెరిచిందో, కొండశిల తెరిచినట్టు తెరిచింది. ఆమెను మింగేసిద్ది గురకల్ని, చిప్పల్ని, బుట్టలో పడిన చేపలను కానీ లేకపోతే విడిగా ఉన్న దొరికింది దొరికినట్టే మింగి పారునొక్కిద్ది అనమాట. ఇంకో ఇది కూడా ఒకటి, ఇది మళ్ళీ ఇది మొత్తం మూడు వాలిగలు ఎక్కాయి. ఇంకోటి ఏంటంటే కొర భూమి ఎక్కింది. పువ్వు చెప్పాను కదా ఒకసారి, భూమి ఓ ఓ ఓ ఓ భూమిని ఎక్కిద్ది అనమాట. దీన్ని కట్టేసా, లేకపోతే ఇది అసలు తప్పించుకొని పోయింది. ఓరే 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 ఓరే, చాలా దారుణంగా ఉంటుంది ఇది. ఇది కూడా అసలు బుట్టల్లో పడి తప్పించుకొని పోవటానికి బుట్టకు గుద్దుకొని గుద్దుకొని దీని ముఖం అంతా చూడండి ఎలా దోక్కపోయిందో. తప్పించుకొని పోవడానికి దీన్ని జీవరేసి కట్టేసాను, లేకపోతే మాత్రం వెళ్ళిపోయింది ఇది. చాలా హుషారుగా ఉంటుంది ఇది, కొరమీను కానీ పూమీను కానీ. ఇకపోతే ఇంక అన్ని గురక చేపలే పడ్డాయనమాట. ఇదిగో అక్కడ ఒకటి ఉంది, ఉలప తట్ట అంటారు, ఉలప తట్ట, పేడ తట్ట. ఇకపోతే అన్నీ గురక చేపలే పడ్డాయి. చూస్తున్నారు కదా, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.